హలో అందరికీ. బయట చల్లని వాతావరణం, తొలకరి చినుకులు పడుతూ ఉంటే ఇలా మొక్కజొన్న కంకులు ఉడకపెట్టుకొనో కాల్చుకొనో కొద్దిగా ఉప్పు కారం నిమ్మరసం కలుపుకొని తింటే ఎంత మధురంగా ఉంటుందో అంతటి మధురమైన స్టోరీని మీకు ఇప్పుడు చెప్తాను, వినండి. రోడ్డు మీద నడిచిపోతుంటే ఒక కరెంటు స్తంభానికి ఒక నోటీస్ కట్టి ఉండడం కనిపించింది. కుతూహలం కొద్దీ ఏం రాసుందా అని చూశాను. నా యాభై రూపాయల నోటు ఈ పరిసర ప్రాంతాల్లో పడిపోయింది. దయచేసి దొరికిన మహారాజులు ఈ అడ్రస్కి తెచ్చి నాకు సహాయం చేయండి. నా చూపు శరీరం వెతకటానికి సహకరించడం లేదని రాసి ఉంది. అది చదివిన వెంటనే ఎవరో పెద్దావిడలాగా ఉన్నారు, ఆవిడకి హెల్ప్ చేయాలనిపించి ఆ అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళాను. అదొక కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న గుడిసె. బయట వృద్ధురాలు కూర్చొనుంది. ఎవరు అని అడిగింది. నాకు దారిలో యాభై రూపాయలు దొరికింది, తీసుకోండి అన్నాను. ఆ మాటలు విని ఆమె ఏడుస్తూ చెప్పింది, అమ్మా ఇప్పటికే ముప్పై నలభై మంది మాకంటే మాకు దొరికిందని ఇచ్చిపోయారు. నాకు చదవటం రాయటం రాదు, చూపు కూడా ఆనదు. నేను ఆ నోటీసు రాయలేదమ్మా, దారిలో ఆ నోటీసు ఉంటే చించేయమ్మా అంది. వెంటనే ఆ నోటీసు రాసిన వ్యక్తి ఎవరో ఏంటో తెలియకపోయినా ఆ వ్యక్తిని అభినందించకుండా ఉండలేకపోయాను. సహాయం చెయ్యాలన్న కోరిక ఒక్కటుంటే చాలు, మన దగ్గర లక్ష రూపాయలు లేకపోయినా లక్ష అవకాశాలు ఉంటాయని తెలియజేసిన ఆ వ్యక్తికి నిజంగా హ్యాండ్సప్ కదండి. సహాయం చిన్నదే కావచ్చు, కానీ అతని ఆలోచన చాలా గొప్పది.